ప్రకాశంజిల్లా దర్శి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి పుట్లూరి కొండారెడ్డి, ఒంగోలు ఎంపీ అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి కలిసి భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి మహిళలు ఘన స్వాగతం పలికారు. తదుపరి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ 10 సంవత్సరాలు, వైసీపీ 5 సంవత్సరాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమని ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వృద్ధులకు నెలకు 4,000, వికలాంగులకు 6,000 రూపాయలు, అలాగే పేద మహిళలకు నెలకు 8,333 రూపాయలు ఇస్తామని తెలిపారు. ఒంగోలు ఎంపీగా ఈదా సుధాకర్ రెడ్డి అను తనకు దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా పుట్లూరు కొండారెడ్డికి హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా తెలుసు. కనుక సోదరులారా, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నవరత్నాలు ప్రకటించామండి. రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తాం, ఉద్యోగ అవకాశాలు మరి దేశంలో ప్రతి సంవత్సరం కూడా 30 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. మరి షర్మిలారెడ్డి గారు ప్రకటించారు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆ 2,30,000 ఉద్యోగాలు వచ్చినటువంటి మొదటి రోజే మొదటి సంతకంతో మేము పూర్తి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పథకం కింద ఈ రోజు 200 రూపాయలు రోజు వేతనం ఇస్తా ఉంటే మరి కాంగ్రెస్ పార్టీ 400 రూపాయలు ఇస్తానని చెప్పేసి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, షర్మిలారెడ్డి గారు ప్రకటించారు. అది కూడా పట్టణాలకు కూడా ఎన్ఆర్ఈజీఎస్ పథకాన్ని మేము వర్తింపజేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వితంతువులకి, వికలాంగులకి, మరి పెన్షన్లు ముసలి వృద్ధులకి, వితంతువులకి 4,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు ప్రతి నెల మేము ఇస్తాం పెన్షన్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసింది. అంతేకాకుండా మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి పేద మహిళకి, కులమతాలతో సంబంధం లేదు, అగ్రవర్ణాలైనా సరే ప్రతి పేద మహిళకి 8,333 రూపాయలు ప్రతి నెల కూడా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో మేము వేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అంతేకాకుండా కేజీ టు పీజీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా దేశవ్యాప్తంగా ఉచిత విద్యను మేము అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆలోచించండి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు అమ్మఒడి కింద ఒకళ్ళకే ఇస్తారంట, అంటే మిగిలిన వాళ్ళు కనొద్దనా లేకపోతే ఉన్నోళ్ళు చదువుకోవద్దనా? ఏమయ్యా నీ ఆలోచన? కరెక్ట్ గా చెప్పు. అంటే పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళు చేసిన తప్పులు ప్రజలు ఆలోచించుకోవాలి. సోదరులారా, మీకు ఒక్క విషయం చెప్తా ఉన్నా. ఈరోజు మనం గెలిపించినటువంటి వ్యక్తులు కార్పొరేట్ వ్యక్తులు, వాళ్ళ వ్యాపారాలు చూసుకోవడానికి, వాళ్ళ వ్యాపారాల్లో సంబంధాలు ఢిల్లీ స్థాయిలో పెంచుకోవటానికి, మరి వ్యాపారాల్లో అక్రమ అర్జన చేసుకోవడానికి వాళ్ళు ఎంపీలుగా వస్తున్నారు. మనకి భిక్షగా 100 కోట్లు 200 కోట్లు ఖర్చు పెడుతున్నాం మేము అని చెప్పి చెప్తున్నారు. అయ్యా, నువ్వు ఇచ్చే 100 కోట్లు 200 కోట్లు మాకు ఏ మూలకైనా అడుగుతున్నావు. నువ్వు 100 కోట్లు ఇస్తే ఒక పరిశ్రమ కాదు, నువ్వు 200 కోట్లు ఖర్చు పెడితే నువ్వు ఎంపీ అవుతున్నావు తప్పితే మా యువతకు చేసినటువంటి న్యాయం ఏంది, మా జిల్లాకి తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు ఏంటి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. మరి ఈ రోజు ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి.
మరి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తానని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ రోజు రాష్ట్ర అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్ని కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అమలు చేస్తుంది. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. ప్రజలు నమ్మి ఓట్లేయండి, నేను పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, మరి ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు తీసుకొస్తాను, రైతుకు రుణమాఫీ 2 లక్షలు ఇప్పిస్తామంటున్నారు. సోదరులారా, 2009కి ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళా ఎన్నికలు పోయే ముందు ప్రతి రైతుకి మేనిఫెస్టోలో పెట్టకుండా దేశం మొత్తం మీద ఎన్ని వేల కోట్లున్నా సరే, ఎంత మొత్తం రైతుకి అప్పున్నా సరే రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ కాదా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తా ఉంది. 5 సంవత్సరాలు తెలుగుదేశాన్ని చూశారు, 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూశారు. ఒక 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని సమూలంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. మారుమూల ఉన్నటువంటి పల్లె ప్రాంతాలను కూడా అభివృద్ధి పథంలో ముందుకు చేసుకెళ్లేటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆనాడు 2004 నుంచి 2014లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు.